ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఇరవై గురువారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. వ్యాఖ్యానాంశం: ఆశ్చర్యకరమైన వెలుగు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: ఆశ్చర్యకరమైన వెలుగు మొదటి భాగం. వ్యాఖ్యానం: మనము యూదామతము నుండి పిలువబడినను, లేక అన్యమతము నుండి పిలువబడినను, లేక భ్రష్టమైన నామకార్థ క్రైస్తవం నుండి పిలువబడినను అదంతా చీకటిమయమే. అయితే ఇప్పుడు మనము ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలువబడి ఉన్నాము. మనము దేవుని కనికరం పొందిన దేవుని ప్రజలం. ఆశ్చర్యకరమైన వెలుగు, దీని గూర్చి మనము ఆ విధంగా ఆలోచిస్తున్నామా? ఈ లోకము అంతకంతకు అగాధమైన చీకటి లోతుల్లోకి, అవిశ్వాసములోకి దిగజారిపోతూనే ఉన్నది. మేధావులైన శాస్త్రవేత్తలు మరియు తత్వవేత్తలు తమ పరిశోధనల బట్టి, ఆవిష్కరణల బట్టి ఆనందిస్తూ వారి గెలుపును గూర్చిన నినాదములతో లోకాన్ని నింపివేస్తున్నారు. అయితే వారు నిజంగా సాధించింది ఏమీ లేదు. వారు చేసిన ప్రయత్నమంతా నీడను పట్టుకోవడానికి ఒకడు చేసే ప్రయత్నం వంటిదే. కారణం, వారి శాస్త్రము పట్టుకొనుటకు వీలు పడని పొగమంచు వంటిది. వారు కనుగొన్నవి లోకములో తెలివైన ఆసక్తికరమైన విషయాలు చేయటానికి వారికి అవకాశాన్ని ఇస్తాయి కానీ వాటి వలన ఒక్క వెలుగు రేఖ కూడా సమాధికి ఆవలికి ప్రసరించదు. కానీ మనమైతే క్రీస్తునందు బయలుపరచబడిన దేవుని వెలుగు పొంది ఉన్నాము. అనగా ఆయన కృపా వెలుగులో ఆయన సంకల్పములను, ఆయన మహిమను పూర్తిగా కలిగిన వారమై ఉన్నాం. మనము మరి ఎక్కువగా వెలిగింపబడుటకును తద్వారా ప్రకాశించ వీలు కలుగునట్లును వీటిని గూర్చి మరి ఎక్కువగా ధ్యానించుచున్నామా? సూర్యకాంతిని సంగ్రహించుకొనిన చంద్రుడు పున్నమి రాత్రి మబ్బులు లేని ఆకాశములో ప్రకాశించినట్లుగా ఆ వెలుగు యొక్క ప్రయోజనాన్ని మనం అనుభవించగలం. చీకటి నిలయమైన చంద్రుని కూడా అంతగా ప్రకాశింపచేయగల సూర్యుని వెలుగు ఎంత ఆశ్చర్యకరమైనది!
అయితే ఈ లోకము ఇంకనూ చీకటితోనే నిండి ఉన్నది. కారణం, అది దేవునికి తన వీపును చూపించుచున్నది. మనమైతే ఆయన కృపాసత్యముల వెలుగులో నిలిచి ఉన్నాము. అనగా ఆయనను గూర్చిన జ్ఞానపు వెలుగును పొంది ఉన్నాము. ఆ వెలుగు ఎంత ఆశ్చర్యకరమైనదంటే చీకటితో ఆకర్షణారహితమైన మన వంటి వారిని కూడా ఆయన గుణాతిశయములను ప్రచురం చేయుటకును ఆయనను కూడా ప్రతిబింబింప చేయుటకును వాడుకొనుచున్నాడు. ఆహా, దేవుని ఆశ్చర్యకరమైన వెలుగు ప్రకాశంలో నిరాఘాటంగా ఉండబోచున్నాం గదా, ఎంత గొప్ప ధన్యత. సహోదరుడు ఎఫ్బి హోల్. శుభములతో వందనాలు.